ఏమైంది సడన్గా రెండు బ్రేకులు పడట్లేదు. ఓ my God, అయిపోయింది. ఇప్పుడు ఎలా నేనేం చేయాలి? ఎవరైనా ఉన్నారా హెల్ప్? అమ్మా అసలు రెండు బ్రేకులు పడట్లేదు. ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడికి వచ్చాను. పాడేరు షోరూమ్ దగ్గరికి తీసుకొచ్చే బండిని ఆటోలో వేసుకొచ్చి అస్సలు కదలలేని పొ పొజిషన్ ఉంది బండి. ఎక్కడెక్కడ ఎదరు కదిలిపోయినాయి బాగా. నా బ్యాగ్ ఉండబట్టి నేను ఏమైనా కొంచెం అట్లా ఉన్నాను, లేకపోతే నాకైతే పక్క టెంకులో బాగా దెబ్బ తగిలింది. కానీ దేవుడి దయ వల్ల నేను సేవ్ అయ్యాను. పొద్దున్నే మంచిగా వండుకొని తిని తుల్లి ఆడి ఉన్నాను. ఇప్పుడు చూస్తే ఇలా ఉన్నాను. రెండు మూడు గంటల్లోనే ఇలా జరిగింది ఫ్రెండ్స్. అసలు ఏంటని అడిగితే రెండు డిస్కులు కూడా అరిగిపోయినాయి అంట, బ్రేకులు ఫెయిల్ అయిపోయినాయి రెండు. ఏంటండి గట్టిగా పట్టుకున్నారా, పైనుంచి వస్తున్నారా ఏంటని అడిగాడు. అవును బాబు అన్నాను. అంటే గట్టిగా పట్టుకోవడం వల్ల హీట్ ఎక్కి వదిలేస్తే మేడం, ఒక్కోసారి ఉంటే మీరు లక్కీ అని చెప్పి చెప్పాడు అతను. మన బండి చేస్తున్నారు, నన్ను ఇక్కడ వెయిట్ చేయమన్నారు అనమాట రూమ్లో. నేను బాధపడుతున్నానని కంగారు పడుతున్నానని చెప్పి ఇక్కడ వెయిట్ చేయమన్నారు నన్ను. అది సంగతి. ఈరోజైతే మాత్రం నిజంగా అంటే నిజంగా లక్కీ డే నాకు. శివయ్య అయిపోయింది అనుకున్నా అసలు పూర్తిగా. ఈరోజైతే నేను లక్కీ అనుకోవాలి ఆ శివయ్య దయ వల్ల. నిన్న చేసిన అభిషేకం వల్ల ఏమో తెలియదు కానీ రెండు బ్లే బ్రేకులు ఒకేసారి ఫెయిల్ అయిపోయినాయి. నేను వనజంగి వ్యూ పాయింట్ దగ్గరికి దగ్గరలోకి వెళ్ళి ఉందామని చెప్పి వెళ్ళాను. అక్కడ వంట చేసుకున్నాను, తిన్నాను అక్కడ ఖాళీ ప్లేస్లో. సరే కిందకు వద్దాము అని కొంచెం కిందకు వచ్చి టెంట్ వేసుకుందాం అని చెప్పి నేను ప్లాన్ చేసుకుని వస్తుంటే ఒక లోయ దగ్గర గట్టిగా పట్టుకున్నాను. రెండు ఒకేసారి ఫెయిల్ అయిపోయినాయి. ఇంకా అయిపోయింది నా పని, ఇంకేం లేదు అనుకున్నాను, ఆల్మోస్ట్ అయిపోయింది అనుకున్నాను. కానీ శివయ్య అయితే నన్ను సేవ్ చేశాడు. కాళ్ళు అడ్డు పెట్టుకొని ఇంజిన్ ఆపేశాను, అన్నీ ఆపేశాను. అయినా సరే ఎనభై డెబ్బైలో వచ్చింది స్పీడు. ఏదైతే అది అయింది. అక్కడ మట్టి ఉంది, మట్టిలోకి తోసేద్దాం అనుకున్నా, ముళ్ళ కంపల్లోకి వెళ్ళిపోదామని చెప్పి తోసాను. తోసేసి కింద పడిపోయాను, లగేజ్తో సహా పడిపోయాను. పడిపోయిన తర్వాత ఇంకా అక్కడ కొంతమంది ట్రైబల్స్ కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి గబగబా లేపి పక్క కూర్చోబెట్టారు. ఇంకా ఉన్నానా నా ఫీలింగ్ అయితే నాకు కలిగింది అసలు నిజంగా. కానీ ఇది కూడా నాకు ఒక హెచ్చరిక, జాగ్రత్తగా ఉండమని. నిజంగా బండి చాలా నన్ను సేవ్ చేసింది ఈరోజు దేవుని దయ వల్ల. అది ఎప్పటికప్పుడు చాలా నేను స్లోగా వెళ్తాను, ఫార్టీ ఫిఫ్టీ కంటే నేను అసలు ఎప్పుడు వెళ్ళను. హైట్లో అయితే అసలు అది కూడా వెళ్ళను నేను. అయినా సరే ఇక అందుకే ఇమ్మీడియట్లీగా నేను అక్కడున్న వాళ్ళతో సాయం తీసుకొని షోరూమ్కి వచ్చేసి ఎమ్మటే బ్రేక్స్ అయితే మార్చేస్తాను. గైస్ మీరు ఎంజాయ్ చేయండి, నేచర్లోకి వెళ్ళండి నాలాగే, తప్పలేదు. కానీ బైక్ మీద వెళ్ళేటప్పుడు, కారులో వెళ్ళేటప్పుడు ఎవ్రీథింగ్ వాటి కండిషన్ తెలుసుకోండి, చూసుకోండి, కేర్ఫుల్గా ఉండండి. మనం ఉంటేనే కదా అందరికీ మనం ఏదైనా చూపించి అందాలు, మనం సంతోషంగా ఉండడానికి బాగుంటుంది. సరేనా? ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం బాగుంటే ప్రకృతిని మొత్తాన్ని మనం చూడొచ్చు. పిచ్చి పిచ్చిగా వెళ్ళి పిచ్చి పిచ్చిగా మాత్రం ట్రావెల్ చేయొద్దు, చూసుకోండి. ఈరోజైతే ఆ శివయ్య, ఆ కైలాసగిరి శివయ్య మాత్రమే నన్ను రక్షించాడని చెప్పుకోవచ్చు. ఓకేనా? కేర్ఫుల్గా జర్నీలు చేయండి. ఆడవాళ్ళు మీరు కూడా ఒంటరిగా రావాలి అనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే జాగ్రత్తగా చూసుకోండి. స్పేర్ పార్ట్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటని, ఏ లొకేషన్స్ ఎవ్రీథింగ్ అయితే మీరు చూసుకొని రండి. ఓకేనా? అది thank you Shivayya. Friends, మీ యొక్క బ్లెస్సింగ్స్ కూడా నాకు ఒక విధంగా నాకు ఈరోజు నేను హ్యాపీగా ఉండడానికి, నేను సేవ్ అవ్వడానికి కూడా ఒక బ్లెస్సింగ్స్ అయినాయి. Thank you, thank you so much guys. నన్ను ఫాలో చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you. జాగ్రత్త అండి, జాగ్రత్త అండి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you.
అయిపోయింది బుజ్జిగడ్ని.
ఇదిగో ఎలాగైతే అయ్యింది బండి. లగేజ్ దించినా అంటే వద్దు మేడం పర్వాలేదు అన్నారు, అందుకే అలా వదిలేశాను. ఇదిగో కొత్తదైతే వేశారు అది బ్రేకు, ఆ టేపును కూడా ఎక్కి రెండు వేయించేసాను. అలాగే ఆయిల్ కూడా చేంజ్ చేయించేసాను. ఏమో దానివల్ల కూడా ఏదన్నా ప్రాబ్లం అవ్వచ్చేమో అని.
ఎదురుగా ఉన్నాడు కాబట్టి
నాకైతే నిజంగా ఆ శివయ్య ఉండబట్టే నేను సేవ్ అయ్యాను ఫ్రెండ్స్. నిజంగా నేను స్టంట్లు అలాంటివి కూడా చేయను, చాలా జాగ్రత్తగా వెళ్తాను.
ఎదురుగా
ఓన్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ లోపే బిలోనే వెళ్తాను, అసలు హై కూడా వెళ్ళను. నా లక్ నిజంగా బాగుండి నేను ఆ శివయ్య చేసిన అభిషేకం వల్ల ఏమో నాకు తెలీదు, నేను అయితే సేవ్ అయ్యాను. మీరు కూడా జాగ్రత్తగా వెళ్ళరండి. హైట్ ఎక్కి దిగేటప్పుడు మటుకు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. నేను పడిపోయిన ప్లేస్లో ఒక గుంట ఉంది కాబట్టి కొండ పక్కన గుంట ముళ్ళ కంచులతో ఉండేప్పటికి దాంట్లోకి లాగేశాను.
ఆయిల్ కూడా చేంజ్ చేయించేస్తాను ఇంకా. రెడీ అయ్యారు దేవుడు.
పక్క టెంకులకు కొంచెం దెబ్బ తగిలింది కానీ నాకేం అవ్వలేదు దేవుడి దయ వల్ల. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.